అందరికీ నమస్కారం. హ్యాపీగా ఏసీ రూమ్లో కూర్చొని పరిపాలన చేయాల్సినటువంటి ఐఏఎస్ ఆఫీసర్ అయినటువంటి ఇంతియాజ్ అహ్మద్ గారు రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఆ పదవికి రాజీనామా చేయటం జరిగింది. వెంటనే వైసీపీ పార్టీలో చేరటం జరిగింది. అందరూ కూడా ముందు వైసీపీలో చేరతాడు, ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకుంటాడు, అందువల్ల ఆయన రిజైన్ చేశారని అప్పట్లోనే పుకార్లు లేపారు. అయితే అధినేత ఆ, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూడా ఆయన ఆ, సిఫార్సులు తీసుకొని అక్కడ ఇన్ఛార్జి పదవి ఇస్తారని ముందుగానే ఊహించి ఓకే అన్న తర్వాతే ఆయన రిజైన్ చేయటం జరిగింది. ఇంకేముంది, వెంటనే కండువా కప్పుకున్నాడు. kurnool ఇన్ఛార్జిగా కొన్ని నెలల ముందే kurnool ఇన్ఛార్జిగా కూడా ఆయన బాధ్యతలు స్వీకరించాడు. అప్పటి వరకు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి హఫీజ్ ఖాన్ ఒక్కసారిగా బిత్తరపోయాడు. తన పదవికి ఎసురు పెట్టారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ ద్వారా ఆయనకున్నటువంటి కొంత బలగం ద్వారా కూడా సిఫార్సులు చేసుకొని ప్రసన్నం చేసుకొని మళ్ళీ ఆయన సీటు దక్కించేందుకు ప్రయత్నాలు చేసినప్పుడు కూడా ఇవన్నీ బెడిసికొట్టినాయి. చివరకు ఇంతియాజ్కే అక్కడ kurnool వైసీపీ అసెంబ్లీ అభ్యర్థిగా కూడా ఆయనకే సీటు కన్ఫర్మ్ అయింది. ఇంకేముంది, ఎన్నికల ప్రచారం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా కూటమి వేవులో ఏ ఎమ్మెల్యే అయితే ఓడిపోయారో అదే బాటలో కూడా ఇంతియాజ్ అహ్మద్ గారు కూడా ఓడిపోవటం జరిగింది. ఓడిపోయిన తర్వాత కూడా కొంతమంది ఆయనకు దగ్గరగా ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఆయన బుజ్జగించే ప్రయత్నం చేశారు. గెలుపు ఓటములు సహజం, మైనార్టీలుగా ఉన్నవారు పార్టీ కోసం కష్టపడి పనిచేస్తే కనుక రాబోయే రోజుల్లో మంచి అవకాశాలు ఉంటాయని కూడా ఆయనకు సూచించాడు. ఇంకేముంది, మరి మీటింగ్ పెట్టాడు, అందరితోటి ఏకాంతంగా మాట్లాడారు. గెలుపు ఓటములతో సంబంధం లేదు, మీ అందరికి అందుబాటులో ఉంటానని చెప్పి అక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్షిప్ తోటి కూడా ఆయన ఇంటరాక్ట్ అయ్యి మాట్లాడటం జరిగింది. తదనంతరం జరిగిన పరిస్థితుల దృష్ట్యా కూడా ఆయన ఆరు నెలల నుంచి అందుబాటులో లేడు. ఎవరన్నా ముఖ్య నేత kurnool వస్తేనో ఏదన్నా ఇంపార్టెంట్ మీటింగు రివ్యూ అయితేనే ఆయన kurnool లో కనబడుతున్నాడు. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో అక్కడ kurnool వైసీపీ కొంత డేలా పడ్డది. ఆదుకోవాల్సిన ఇన్ఛార్జి పత్తా లేకుండా పోయాడు. హఫీజ్ ఖాన్ అయితే హైదరాబాదు ఎందుకు వచ్చిన గోవాలని చెప్పేసి కూడా ఓటమి తర్వాత హఫీజ్ ఖాన్ కూడా అందుబాటులో లేకపోవడంతో kurnool కాన్స్టిట్యున్సీలో క్యాడర్ను కాపాడే లీడర్ కావాలని చెప్పి కూడా వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా సిఫార్సులు చేయటం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా kurnool జిల్లా వైసీపీ అధ్యక్షులుగా ఉన్నటువంటి ఎస్వి మోహన్ రెడ్డి గారి భార్య ఎస్వి విజయ మనోహర్ని కూడా అక్కడ నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి క్యాడర్కి కూడా ఎస్వి మోహన్ రెడ్డి ఫ్యామిలీ అండగా ఉండేందుకు కూడా చర్యలు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా ఇంతియాజ్కు మంగళం పాడి ఆమెను ఆ సీట్లో తీసుకొచ్చి కూర్చోబెట్టేందుకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి సిఫార్సులు పోయినాయి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా దానికి ఓకే అని చెప్పడం కూడా జరిగింది. మరి కొన్ని రోజుల్లో కూడా కొత్త ఇన్ఛార్జిగా లేడీ సింగం రానుందని కూడా మనం తెలియజేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే ఆ నియోజకవర్గం మీద బెస్ట్ రిజల్ట్ కావాలని చెప్పి కూడా ఆయన ఎదురు చూస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఇంతియాజ్ రూపంలో కూడా అక్కడ ఉన్నటువంటి క్యాడర్ ఇబ్బంది పడటం ఆయన ఇష్టం లేక అక్కడ విజయ్ మనోహర్ గారికి అక్కడ ఇన్ఛార్జి పదవి ఇచ్చేందుకు కూడా చర్యలు తీసుకున్నారు. మరి కొన్ని రోజుల్లో కూడా దానికి సంబంధించి కూడా ఆమె బాధ్యతలు తీసుకునే అవకాశం ఉందని కూడా మనకి సమాచారం ఉంది.